ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నీకు ఒక రహస్యం చెప్పనా? నీ గురుబలం బాగుండడం వల్లనే ఇదంతా జరుగుతుందమ్మా. ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇకపై నీకు అన్ని విజయాలే. వాటిని ఆపడం ఎవ్వరి వల్ల కాదమ్మా. ఓటమి రుచి చూసిన నువ్వు ఇక విజయం ఎలా ఉంటుందో చూడబోతున్నావు. ఆనందంగా విను. ఇవన్నీ అసలు ఎందుకు జరుగుతున్నాయి బాబా? ఇప్పటి వరకు నేను అన్ని కష్టాలనే కదా ఎదుర్కొన్నాను, అన్ని సమస్యలే కదా ఎదురవుతున్నాయి. ఏమైంది అసలు, ఎందుకు నా జీవితంలో మార్పు అని అడుగుతున్నావా? ఇదంతా, ఈ మంచి మార్పు అంతా నీ గురుబలం బాగుండడం వల్లనే ఇదంతా జరుగుతుంది బిడ్డా. ఇక నీ విజయాన్ని ఆపడం ఎవ్వరి వల్ల కుదరదు. ఇక దేనికి కూడా అస్సలు వెనకడుగు వేయకు. నీ Sai చెప్తున్నారు కదా, సంతోషంగా ఉండు. ఇప్పుడు నీ గురుబలం ఎంతో బాగుందమ్మా. అసలు చెప్పాలి అంటే గురుబలం బాగున్న వాళ్ళు ఏ పని చేసినా సరే విజయం వాళ్ళ సొంతమవుతుంది. వాళ్ళు ఏది కోరితే అది క్షణంలో తక్షణమే జరిగిపోతాయి. కాబట్టి నువ్వు అస్సలు వెనకడుగు వేయకు. ఏం కావాలో అది మనస్ఫూర్తిగా తలుచుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళు. అది నీకు ఎదురొస్తుంది. అసలు విజయమే తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీకు ఇక ధాన్య ధనధాన్యాలకు అసలు ఎలాంటి కొదవ ఉండదు. గురుబలం గురుబలం అనేది బాగుండడం వలన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతావమ్మా. ఈ గురుబలం ఉన్నవారి ముఖం మెరిసిపోతూ ఉంటుంది. అసలు ఏదో తెలియని శక్తి వాళ్ళ కళ్ళల్లో కూడా కనిపిస్తుంది. ఒక్కసారి గమనించు. నిన్ను నువ్వు చూసుకున్నావు అంటే అద్దంలో నీలో ఏదో తెలియని తేజస్సు, ఏదో సాధించాలి అన్న తపన అన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ఇన్ని రోజులు లేవు, మరి ఇప్పుడే ఎందుకు ఉన్నాయో తెలుసా? చెప్పాను కదా బిడ్డ, నీ గురుబలం బాగుంది కాబట్టే ఇవన్నీ నీకు కనిపిస్తున్నాయి. నీ మనసులో ఎంత ప్రశాంతంగా ఉంది అంటే అది కూడా గురుబలం బాగుంది కాబట్టి. కాబట్టి ఇక నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. అస్సలు వెనకడుగు వేయకమ్మా. ఇకపై అన్ని రోజులు నీకు అనుకూలంగానే ఉంటాయి. నువ్వు ఏది తాకితే అది బంగారమయమవుతుంది. సంతోషంగా ఉండు. అలాంటి గురుబలం నీకు బాగుంది కాబట్టి నువ్వు నా ఈ సందేశాలను వినగలుగుతున్నావు, నేను చెప్పినట్లుగా నడుచుకుంటున్నావు.
ఈ గురుబలం నీకు బాగున్న సమయంలో నువ్వు ఎలాంటి పని మొదలుపెట్టినా సరే విజయం సాధించి విజయ శిఖరాలకు చేరి నీ ఆదాయాన్ని పెరిగేలా చేసుకుంటావు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టానికి, చేసిన శ్రమకు, నువ్వు నాకు చేసిన పూజలకు ఈ గురుబలం కూడా తోడై నీ సంతోషం, నువ్వు కోరుకున్న మంచి జీవితం నీ దగ్గరకు వస్తుంది. ఇవన్నీ కూడా నీ జీవితాన్ని సంతోషకరంగా మారుస్తాయి. ఇక నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పనులన్నీ ఒకటి తర్వాత మరొకటి పూర్తయిపోతాయి. అవి నేను చెప్పినట్లు ఒకటి రెండు కాదమ్మా. నువ్వు ఎప్పటి వరకు ఏదైతే నా దగ్గర కోరావో అన్నీ జరగబోతున్నాయి. నిజమా బాబా అని ఆశగా అంటున్నావా? అవును తల్లి, ఈ క్షణం నుంచి నువ్వు ఏది కోరితే అది నీ దగ్గరకు చేరాల్సిందే. నీకు నీకు అదృష్టం వచ్చేసింది తల్లి. ఆ అదృష్టం నీకు ఎంతో శక్తిని, బలాన్ని కూడా ఇస్తుంది. ఇక నీకు ఇన్ని రకాలుగా కాలం అనేది కలిసొస్తుంది కదా. ఇకపై నీకు అన్నీ అనుకూలమైన రోజులేనమ్మా. సంతోషంగా ఉండు. మీ ఇంటా బయట అంతా అన్నీ నువ్వు అనుకున్నట్లే ఉంటాయి. నీ గురుబలం పెంచుకోవడానికి నువ్వు చేసిన పూజలు మాత్రం చేస్తూనే ఉండు. నమ్మకాన్ని కోల్పోవద్దు. ఇలా చేయడం వలన నీ గురుబలం కొంచెం కొంచెం పెరుగుతూ నీ దగ్గరకు వస్తుంది. ఇంకా నీ జీవితంలో ఎప్పుడూ కూడా నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, నీకు ఆపద వచ్చినప్పుడల్లా నువ్వు చేసిన గురు పూజలు నిన్ను రక్షించుకుంటూనే ఉంటాయి. అది ఎలా అంటే కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటాయి, గట్టెక్కిస్తాయి కూడా. కాబట్టి ఇక నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ జీవితం ఇలానే మంచిగా సాగాలి, సంతోషంగా ఉండిపోవాలి, నీ కుటుంబం అంతా కూడా బాగుండాలి అంటే ముందు నువ్వు నమ్మకాన్ని పెంచుకో, మంచిగా ఆలోచిస్తూ ఉండు, ఇతరులకు సాయం చేస్తూ ఉండు. ఆ భగవంతుడు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారమ్మా. నువ్వు ప్రతిరోజు గురు పూజ చేసుకుంటూ ఉండు తల్లి. అలా పూజ చేస్తూ నీ గురుబలాన్ని పెంచుకుంటూ ఉండు. ఇందుకోసం నువ్వు ఏమీ ఎంతో విలువైనవి చేయాల్సిన అవసరం లేదు, అప్పు చేయాల్సిన పని లేదు. నాకు ఎంతో ఇష్టమైన గురువారం రోజు శనగలను నైవేద్యంగా పెడుతూ ఉండు. అంతా శుభమే జరుగుతుంది. ఇక నీ జీవితమంతా సుఖ సంతోషాలతో జీవిస్తావు. నీకు నీ కుటుంబానికి నా పూర్తి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి తల్లి. నీ బాబా చెప్పింది అర్థమైంది కదా, ఇక సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు భయము నీకు అస్సలు అవసరం లేదమ్మా. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ బాబా ఎప్పుడూ నీకు పక్క బలంగా తోడుగా ఉంటారు అని నమ్ము. ఖచ్చితంగా అవన్నీ అలానే జరుగుతాయి. అర్థమైంది కదా, ఇక సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. బాబాగారు మనందరికీ చెప్పాలి అనుకుంటుంది ఒకటేనండి, బాబాగారు మనకు ప్రతిరోజు పంపించే ఏ సందేశమైనా సరే అందులో ఏదో ఒక అర్థం అనేది దాగి ఉంటుంది. అది ఏంటి అనేది గ్రహించి ఇప్పుడున్న మీ సమస్యలకు అది ఏమైనా ఉపయోగపడుతుందా అనేది ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా ఒకరికి కాకపోయినా ఒకరికి తప్పకుండా బాబాగారు పంపించే సందేశం అనేది ఖచ్చితంగా వాళ్ళకి మంచిగా అయితే ఉపయోగపడుతుంది. అలానే మంచి దారిని కూడా చూపిస్తుంది. వాళ్ళు ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేది అన్నీ కూడా ఒక వాళ్ళకి ఒక ఐడియా అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడు ఈరోజు పంపించిన సందేశం కానీ, నిన్న పంపించింది కానీ, రేపు పంపబోయేది కానీ, ఏ సందేశమైనా సరే అసలు నిర్లక్ష్యం చేయకూడదండి. అసలు బాబాగారు మనకి చెప్పేది, చెప్పాలి అనుకుంటుంది ఒక్కటే ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా బాబా మీద నమ్మకాన్ని కోల్పోకుండా నమ్మకంతో ఇతరులకు వీలైనంత వరకు సాయం చేస్తూ బాబాగారు చెప్పినట్లు శ్రద్ధ సబూరితో ఎవరైతే ఉంటారో ఇక వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక వాళ్ళు ఏది కోరితే అది వాళ్ళ సొంతం అయిపోతుంది అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పటికే చాలామంది బాబాగారు చూపిన మార్గంలో నడుస్తున్నారు. అలానే ఇక మీరు జీవితాంతం నడవాలి అని నేను కూడా కోరుకుంటున్నాను. ఇలా ఎవరైతే బాబాగారు చెప్పిన దారిలో నడుస్తూ బాబాగారు చెప్పినట్లు శ్రద్ధ సబూరితో ఎవరైతే ఉంటారో వాళ్ళ జీవితం చాలా సంతోషమయమవుతుంది. వాళ్ళే కాదండి, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలా సంతోషంగా ఉంటారు. కొంతమంది ఇప్పుడు కష్టం అనేది వస్తుంది, జీవితం కొంచెం బాధగా ఉంది అనుకుంటే దిగులు పడకండి ఫ్రెండ్స్. ఏం జరిగినా సరే మన మంచికే అనుకోవాలి. ఇప్పుడు మనం వెళ్తున్న దారిలో ఎక్కడైనా పడ్డామా, లేదంటే ఒక చిన్న యాక్సిడెంట్ జరిగిందా, అది కూడా మన మంచికే అనుకోవాలన్నమాట. ఎందుకు అంటే అంతకన్నా పెద్దది జరగలేదు అని చెప్పి ఆలోచించి సంతోషపడాలే తప్ప ఇలా ఎందుకైంది, ఏం పాపం చేసామో అని చెప్పి ఇలా ఎప్పుడూ కూడా అనుకోకండి. ఎప్పుడైతే మీరు మంచిగా ఆలోచిస్తూ మంచి పనులు చేస్తూ ఉంటారో అప్పుడు మీ జీవితం చాలా సంతోషంగా చాలా సాఫీగా అయితే జరిగిపోతుందన్నమాట. ఒక్కసారి బాబాగారు చెప్పిన దారిలో నడవండి, ఖచ్చితంగా మీ జీవితం సుఖమయం అవుతుంది. ఇక మరి చూసారు కదండి, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.